నా టార్గెట్లు ఎలాగో కంప్లీట్ అయిపోయినాయి, ఇక మిగిలిన్నవి మీవే చూసుకోండి.
చెప్పండి.
మీ పిల్లల్ని మా స్కూల్లో.
మా పిల్లలు ఎలా చదివినా ఓకే అండి, నాకేమీ పెద్దగా రిక్వైర్మెంట్స్ లేవు, కానీ సేఫ్టీ ముఖ్యం.
సరిపోయింది, ఈ అడ్మిషన్ కూడా వచ్చినట్టే.
అంటే ఏంటి?
సీసీ కెమెరాలు ఉన్నాయా మీ స్కూల్లో?
అయినా సీసీ కెమెరాలు ఎందుకండి? క్లాస్లో కెమెరాలు ఉంటే పిల్లలు మనం వాళ్ళని చూస్తున్నామని ఫ్రీగా ఉండరు, ఎవరితోనూ కలవరు. అందుకే స్కూల్లో చూసుకోవడానికి టీచర్స్ ఉంటాం, పిల్లలు బయటికి వెళ్లకుండా వాచ్మెన్స్ ఉంటారు కదా.
ఇన్ని చెప్తున్నారు సరే, కిందటి సంవత్సరం 2-3 ఇన్సిడెంట్స్ మీ స్కూల్లోనే జరిగినాయి అంట కదా. చిన్న పిల్లలండి, ఎవరైనా వాళ్ళతో 2 రోజులు మాట్లాడితే వాళ్ళతో కలిసిపోతారు. సరైన ప్రొటెక్షన్ లేకపోతే పిల్లలు వాళ్ళతో వెళ్ళిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా పిల్లలకి మేము ఎంత సేఫ్టీ ఇస్తామో మీ స్కూల్లో కూడా అంతే సేఫ్టీ ఉంటుందా?
మరీ అన్ని కెమెరాలంటే ఎలా పెడతామండి?
స్కూల్ అంతా అవసరం లేదండి, కనీసం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పెడితే ఎవరు తీసుకెళ్తున్నారో తెలుస్తుంది.